దేవుడు అయిపోతే ఏమైపోతే ఏముండవు ఇక్కడ దేవుడు అదేందుకు ఇది ఎందుకంటే ఏం ఉండవు ఎక్కడ లేకపోతే ఎలాగా ఈ పిచ్చి వదులుకోవాలి విశ్వమంతా విశ్వరూపమే అర్జునుడు విశ్వమంతటిని కలిపి కుష్ణుల్లో చూడలేదు శంకరాచార్య వ్యాఖ్యానం అలా రాలా అంతవరకు వేరు వేరుగా దర్శిస్తున్న విశ్వాన్ని ఒకే రూపంగా దర్శనం దర్శనం చేశాడు ఇప్పుడు మనం కూడా చూడాలంటే శంకరాచార్య ఉదహరించిన ఉపనిషద్వాక్యం ఏంటో తెలుసా శ్వేతాశ్వత రూపనిషత్తులో ఉంటుంది అద్భుతమైన మాట ఆ వ్యాఖ్యానం ఏడాది క్రితం శంకరాచార్య వ్యాఖ్యానంలో చూసినప్పుడు ఊళ్ళంతా గిల్లుకున్నాను నేను ఎంత గొప్ప సాహిత్యం అన్నతని యథా చర్మవద్ ఆకాశం వేష్ట ఇంత పొడుగు ఆలోచించాల్సిన పని లేదయ్యా విశ్వరూపాన్ని చూడాలంటే ఇంతవరకు ఈ చర్మం నీ శరీరానికి కవర్ అనుకుంటున్నావా లేదా తప్పేసింది ఈ చర్మం నా శరీరానికి కవర్ అంతే కదండి ఈ చర్మం దాటి ఉన్నదంతా నేను కాదు ఈ హారం నేను కాదు ఈ కండువా నేను కాదు ఈ కంకణం నేను కాదు ఈ ఉంగరం నేను కాదు ఎందుకంటే చర్మం దాటి ఉన్నాయి కానీ ఈ వేళ్ళు ఈ చేతులు ఈ మెడ ఈ కాలు అన్ని నేనే కదా నాలో భాగమే కదా ఈ ఇలా అనుకోవడం మానేసి ఆకాశం నీ చర్మ నీ శరీరానికి చర్మం అనుకో యదా చర్మవద్ధ ఆకాశం వేష్ట ఇష్యంతి మానవాక ఈ విశాల విశ్వాన్నంతా పైన కప్పులా కనపడుతున్న ఆకాశం ఉంది అదే నీ శరీరానికి చర్మం అనుకో నీ శరీర భ్రాంతిను నువ్వు వదిలిపెట్టు అప్పుడు దేవం అభిజ్ఞాయ దేవుడితో సంబంధం లేకుండా దేవుడు ఉన్నాడు లేడు అని అనవసరపు చర్చలన్నీ చేయకుండా నీకు దేవుడున్నా కలిసి వచ్చే దేవుడికి దుఃఖం పోవాలంటావు అంతే కదా నాకు సుఖం కావాలి దుఃఖం పోవాలంటావు నీ దుఃఖం దూరమైపోతుంది ఎందుకంటే విశ్వమంతా ఒక్కటే అని భావించినప్పుడు ఎవరికి ఏం సుఖం కలిగినా మనకు కలిగింది అనుకుంటాం ఎవరికి ఏ దుఃఖం కలిగినా మనకు కలిగింది అనుకుంటాం అప్పుడు విశాల విశ్వరూపాన్ని మనమే సాధించగలుగుతామండి అది శంకరాచార్య వ్యాఖ్య అది శంకరాచార్య విశాల విశ్వ భావన మనం చూడడమే విశ్వరూపం అంటే మీరు బజార్లోకి వెళ్ళారు సంతలోకి వెళ్తారు కదా సోమవారం సంత మంగళవారం సంత ఉంటాయి కదా అక్కడ ఒక్కసారి ఆలోచించండి మీ కూరగాయలు మీరు కొనుక్కుంటూ మీరు తిరుగుతుంటే పక్కన ఓళ్ళు మంది గోల్ చేస్తూ ఉంటారు కేజీ బద్ద ఎక్కించాం కేజీ బెక్కించాం పదికొంటే రెండు ఫ్రీ పదికొంటే రెండు ఫ్రీ రకరకాల అయిపోతే సరిపోను కొని రకాలు వెడిపోతా కొనకుండా కొనకుండాను కొన్ని రకాలు ఇన్ని కేకలు వినపడతాయి ఎంతోమంది ఎన్నో రకాల కొంటారు ఆ సంతలో ఉన్నప్పుడు మీ పని మీరు చూసుకొచ్చారు కానీ మిగిలినవి ఏమన్నా మీకు పట్టాయా పట్టలేదు కదా అలాగే ఈ విశ్వంలో అనేక రకాల కార్యక్రమాలు మనం చేస్తున్నప్పుడు మన ఇంట్లో పనులు కూడా మనం చేస్తున్నప్పుడు నిమిత్త మాత్రంగా సంతలో అంత పెద్ద సంతలో మన కూరగాయలు మనం కొనుక్కుని జాగ్రత్తగా మనం మనీ పరుసు జాగ్రత్త పెట్టుకుని మన కూరగాయల సంచి జాగ్రత్త పెట్టుకుని మళ్ళీ ఎక్కువ బరువు లేకుండా చూసుకుని మనం ఇంటికి వచ్చేసినట్టే ఈ సంసార జీవితంలో వేలు పెట్టాం కాబట్టి ఆ వేలు జాగ్రత్తగా ఒడుపుగా తీసుకునే ప్రయత్నం చేయాలి నిమిత్త మాత్రంగా నిమిత్త మాత్రంగా ఉండి పూసుకోవద్దు రాసుకోవద్దు నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల ఆకులత్వం లేకుండా నిరాకుల అన్నట్టుగా ఉండాలంటే నిర్లేప ఏం పూసుకోవద్దమ్మా ఏం రాసుకోవద్దు మనం పూసుకునే బంధాలు పోగా ఇంకా దోసకాయ చెక్క పూసి ఆనపకాయ మొక్క పూసి బ్యూటీ పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం ఇక్కడ ఇవి పూసుకుని అవి పూసుకున్నాక ఇంకెక్కడ ఉంటుందండి బంధం కాకపోతే బురద కాకపోతే ఈ పైన పూసుకునేవి మానేసి లోపల మనస్సు పూసుకునేవి కూడా క్రమంగా తగ్గించేస్తే అన్ని విధాలా అంతటా సుఖంగా ఉంటాం ఇంకొక మాట చెప్పుకుని ఐదు నిమిషాల్లో మనం సెలవు తీసుకుందాం ఆయన వాదన పటిమ ఎలా ఉంటుంది అంటే ఆ లాజిక్ ఆ తర్కం అనేది ఎలా ఉంటుంది అంటే జ్ఞాన మార్గం కర్మ మార్గం ఈ రెండిట్లో ఏది గొప్పదో చెప్పాలి ఇది ఎక్కడొస్తుంది ఈ చర్చ ప్రధానంగా అంటే భక్తి యోగంలో వస్తుంది శ్రీయోహి జ్ఞానం అభ్యాసాత్ జ్ఞానా ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫల త్యాగ త్యాగా ఛాంతిరనంతరం ఇక్కడ చాలా విశేషమైన వ్యాఖ్య రాస్తారు శంకరాచార్య ఈ ఒక్క శ్లోకానికి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో ఆ రెండవ శ్లోకానికి క్షేత్రజ్ఞంచాపి మాం విద్ధి అన్నదానికి పదహారు పేజీలు అచ్చులో వచ్చిందండి వ్యాఖ్య రామకృష్ణ మఠం వారు వేసిన భగవద్గీత వ్యాఖ్యానం చూడండి అచ్చులో పదహారు పేజీలు ఉంది వ్యాఖ్య మాట్లాడడం సాధ్యం కాదు అసలు అంత విపులంగా అంత విశేషంగా రాస్తారు కర్మవాదాన్ని ఖండించే విధానం ఎలా ఉంటుంది అంటే మండనమిశ్రుడు లాంటి మహాపండితుడు గురువు మెచ్చుకుని నా గ్రంథానికి ఈయన వార్తకం రాస్తాడు వ్యాఖ్యానం చేస్తాడు అని చెప్పినటువంటి మహాపండితుడు కూడా ఈయన చేతుల్లో ఎందుకు ఓడిపోయాడు అంటే ఆయన మార్పు చేపట్టిన సత్యం అంత గొప్పది సత్యం కారణంగా శంకరాచార్య గెలిచారు వాది పటిమ కాదు వాద పటిమ వాది పటిమ కూడా ఉంటుంది అది వేరే చెప్తా వాదపటిమ వేరు వాది పటిమ వేరు ఆయనకి వాదమే చాలు ఎందుకంటే సత్యం ఉంది కదా సత్య ప్రతిష్టాపన చేయడానికి తగిన తెలివి ఉంటే చాలు అడ్డగోలు వాదం చేయాల్సిన పని ఇవ్వలేదు లేదు అడ్డగోలుగా చేసే చోట చేస్తాడని అది వేరే విషయం అటువంటి మనిషికి అప్పుడైతే విత్తనడం వాళ్ళ దగ్గర వితరణంగానే ఉండాలి లేదా వాడికి ఎక్క ఇక్కడ శ్రీయోగి జ్ఞానం అభ్యాస ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫల త్యాగ త్యాగాఛాంతి అనంతరం ఎప్పుడూ జ్ఞానం కంటే ధ్యానం గొప్పది ధ్యానం కంటే కర్మఫల త్యాగం గొప్పది కర్మఫల త్యాగం వల్ల అనంతమైన శాంతిని కలుగుతోందయా అన్నారు వెంటనే ఇక్కడ పాఠకుడు ఎక్కడ పొరపాటు పడతాడు కర్మవాదంలోకి వెళ్ళిపోతాడు కర్మఫల త్యాగం ఉంటే కర్మ చేస్తేనే కదా ఫలం కర్మఫలం ఉంటేనే కదా కర్మఫల త్యాగం జ్ఞాన మార్గం ఎందుకు పనిలేక ఓళ్ళు గ్రహించాలి ఓళ్ళు విషయాలు విశ్వమంతా నేనే అనుకోవాలంటే ఇప్పుడు నా వల్ల అవుతుందా ఏదో యజ్ఞమో యాగమో ఏదో వాడు చేసేసి దాన్ని పరమేశ్వరుడు సమర్పణ అంటే నాకు మోక్షం వచ్చేస్తుంది అన్నమాట గొడవలేదనే మాయలో పడతాడు కదా అందుకే ఇక్కడ వ్యాఖ్యానం ఏమి రాస్తారు అంటే ఇక్కడ చెప్పడంలో కృష్ణుడి యొక్క ఉద్దేశం ఏమిటో గమనించు తథా కర్మయోగిన అక్షరోపాసన అనుపపత్యం దర్శయతి భగవాన్ కర్మనే నమ్ముకుని ఉండేవాడికి ఎప్పుడు అక్షరోపాసన అనేది జరగదు పరమాత్మ ఉపాసన అనేది చెయ్యలేడు ఎందుకంటే కర్మకాండ ఊబిలో కూరుకుపోతాడు కర్మయోగిన అక్షరోపాసన అనుపపత్తిని దరిచేయతి భగవాన్ దానికి ఆయన మేధాశక్తి ఎటు ఉంటుందో చూడండి వాదపటిమతో పాటుగా వాది పటిమ ఆయన తెలివి ఆయన సూక్ష్మ దృష్టి ఎక్కడ ఉంటుందంటే సరిగ్గా ఇదే అధ్యాయంలో ఇదే భక్తి యోగంలోంచి రెండు శ్లోకాలు దహరిస్తా నాలుగో శ్లోకం చూసుకోండి ఏడో శ్లోకం చూసుకోండి ఏముందో ఏది సరైన మార్గమో దేవుడు చెప్పాడు నాలుగో శ్లోకంలో భగవంతుడు ఏమంటాడు అంటే తే ప్రాప్నవంతి మామేవా సర్వభూత హితేరతాహ అంటాడు జ్ఞాన మార్గాన్ని గురించి చెబుతూ జ్ఞానులైన వాళ్ళు ఎలా ఉంటారంటే తే ప్రాప్నవంతి మామేవా సర్వభూత హితేరథాహ అందరి జీవుల మేలు కోరుతూ అందరూ తానే అని భావిస్తున్న వాళ్ళు వాళ్ళు నన్ను అప్రయత్నంగా చేరుకుంటారు తే ప్రాప్నవంతి మామేవా అన్నాడు సరిగ్గా ఐదు ఆరు వదులు ఏడో శ్లోకానికి వెడితే కర్మ మార్గంలో ఉండే వాళ్ళని గురించి ఏమన్నాడు అంటే ఆయన ఘం సమర్ధత్తా మృత్యు సంసార సాగరాత్ అన్నాడు మృత్యులాంటి సంసారంలో పడిపోయి సాగరంలో పడి కొట్టుకుంటున్న ఈ కర్మ మార్గంలో ఉన్నవాళ్ళని నేను జాలిపడి ఉత్తరిస్తాను అన్నాడు తేడా అది దేశామహము సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ కర్మ మార్గంలో ఉన్నవాళ్ళని మార్గంలో ఉంటే ఏమిటంటే తే ప్రాప్నవంతి మామేవా సర్వభూత హితేరత వాళ్ళు ఎలాగూ సర్వభూతాలని ఒక్కలాగే భావిస్తున్నారు కాబట్టి అద్వైతాన్ని నమ్ముకున్నారు కాబట్టి వాళ్ళు అప్రయత్నంగా నాలో చేరుకుంటారు నేనేం ప్రత్యేకించి సాయం చేయాల్సిన అవసరమేం లేదు కానీ వీళ్ళు కర్మ మూఢత్వంలో ఉన్నారు కానీ భక్తి మార్గంలో ఉన్నారు భగవంతుడు నమ్ముతున్నారు కదా మరి నన్ను నమ్మిన వాళ్ళని కాపాడుకోవలసిన అవసరం నాకు ఉంది కదా అందుకని తేషామహం సముద్రత మృత్యు సంసార సాగరాత్ అన్నారు ఈ రెండు శ్లోకాలు కలిపి ఇక్కడ ఉదహరించి తే ప్రాప్నవంతి మామేవా